అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మన ఛానల్లో శ్రీమద్ భగవద్గీత పారాయణంలో భాగంగా 3వ అధ్యాయం కర్మయోగములో గల 11వ శ్లోకం నుండి 20 శ్లోకముల వరకు నేర్చుకుంటూ అలాగే వాటి భావములు కూడా తెలుసుకుందాము. ఒకవేళ కొత్తగా ఈ వీడియో నుండే చూసేవాళ్ళైతే మీకు ఈ వీడియో ఎండ్ స్క్రీన్లో భగవద్గీత పారాయణం ప్లేలిస్ట్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఆ ప్లేలిస్ట్ని క్లిక్ చేసినట్లయితే మొదటి అధ్యాయం మొదటి శ్లోకం నుండి అన్ని వీడియోలు అందులో ఉంటాయి.
అలాగే ఈ వీడియోస్లో అన్నీ కూడా శ్లోకము మరియు భావములు కూడా చూస్తూ వింటూ చదువుకుంటూ నేర్చుకోవచ్చు. చాలా ఈజీగా ప్రొనౌన్సియేషన్ కూడా ఉంటుంది.
దేవాన్ భావయతానేన తే దేవా భావయంతు వః పరస్పరం భావయంతః శ్రేయః పరమవాప్స్యథ. ఈ యజ్ఞముల ద్వారా మీరు దేవతలను తృప్తిపరచుడు మరియు ఆ దేవతలు మిమ్ములను అనుగ్రహింతురు. నిస్వార్థ భావముతో మీరు పరస్పరము సంతృప్తిపరచుకొనుచు పరమశ్రేయస్సును పొందగలరు. ఇష్టాన్ భోగాన్ హి వో దేవా దాస్యంతే యజ్ఞభావితాః తైర్దత్తాన ప్రదాయైభ్యో యో భుంక్తేస్తేన ఏవ సహ. యజ్ఞముల ద్వారా సంతృప్తిని పొందిన దేవతలు మీకు అయాచితముగానే ఇష్టములైన భోగములను ప్రసాదించెదరు. ఈ విధముగా దేవతలచే అనుగ్రహింపబడిన ఈ భోగములను ఆ దేవతలకు నివేదన చేయక తానే అనుభవించువాడు నిజముగా దొంగయే. యజ్ఞశిష్టాశినః సంతో ముచ్యంతే సర్వకిల్బిషైః భుంజతే తే త్వఘం పాపా ఏ పచంత్యాత్మకారణాత్. యజ్ఞమునందు భగవదర్పణ చేసి మిగిలిన పదార్థమును తిను సజ్జనులు సమస్త పాపముల నుండియు విముక్తులగుచున్నారు. అట్లు కాక ఎవరు తమ నిమిత్తమే తినుచున్నారో వారు పాపమును తినువారే ఎగుదురు. అన్నాద్భవంతి భూతాని పర్జన్యాదన్న సంభవః యజ్ఞాద్భవతి పర్జన్యో యజ్ఞః కర్మ సముద్భవః. ప్రాణులు అన్నీ ఆహారం వలననే జీవిస్తాయి మరియు ఆహారము వర్షముల వలన ఉత్పన్నమవుతుంది. యజ్ఞములు చేయటం వలన వానలు కురుస్తాయి మరియు నిర్దేశింపబడిన కర్తవ్యముల ఆచరణచే యజ్ఞము జనిస్తుంది.
కర్మ బ్రహ్మోద్భవం విద్ధి బ్రహ్మాక్షర సముద్భవం తస్మాత్ సర్వగతం బ్రహ్మ నిత్యం యజ్ఞే ప్రతిష్ఠితం. మానవుల విహిత కర్మలు అనగా కర్తవ్యములు వేదములలో చెప్పబడ్డాయి మరియు వేదములు ఆ భగవంతుని నుండే వ్యక్తమయ్యాయి. కాబట్టి సర్వవ్యాపి అయిన భగవంతుడు నిత్యము యజ్ఞకార్యములలో స్థితుడై ఉంటాడు. ఏవం ప్రవర్తితం చక్రం నానువర్తయతీహ యః అఘాయురింద్రియారామో మోఘం పార్థ సజీవతి. ఓ అర్జున, ఇట్లు పరంపరాగతముగా కొనసాగుచున్న సృష్టి చక్రమునకు అనుకూలముగా ప్రవర్తింపనివాడు అనగా తన కర్తవ్యములను పాటింపక ఇంద్రియ సుఖలోలుడైన వాడు పాపి. అట్టి వాని యొక్క జీవితము వ్యర్థము. యస్త్వాత్మరతిరేవ స్యాత్ ఆత్మతృప్తశ్చ మానవః ఆత్మన్యేవ చ సంతుష్టః తస్య కార్యం న విద్యతే. కానీ ఎవరైతే ఆత్మయందే రమింతురో, పరిపూర్ణ జ్ఞానంతో ఆత్మయందే సంతుష్టులుగా ఉందురో వారికి ఎట్టి కర్తవ్యము ఉండదు. నైవ తస్య కృతేనార్థో నా కృతే నేహ కశ్చన న చాస్య సర్వభూతేషు కశ్చిదర్థవ్యపాశ్రయః. ఇటువంటి ఆత్మజ్ఞానులైన వారు తమ విధులను చేయడం వలన గాని చేయకపోవటం వలన కానీ వారికి వచ్చేది పోయేవి ఏమీ ఉండవు. తమ స్వార్థ ప్రయోజనం కోసం వారు ఇతర జీవుల మీద ఆధారపడవలసిన అవసరమూ లేదు. తస్మాదసక్తః సతతం కార్యం కర్మ సమాచర అసక్తో హ్యాచరన్ కర్మ పరమాప్నోతి పురుషః. అందువలన నీవు నిరంతరము ఆసక్తిరహితుడవై కర్తవ్య కర్మలను చక్కగా ఆచరింపుము. ఏలనన ఆసక్తిని వీడి కర్మలను సదా ఆచరించు మనుష్యునకు పరమాత్మ ప్రాప్తి కలుగును. ఆత్మజ్ఞానికి చేయదగిన కర్మ లేదు. తక్కిన వారందరూనూ కర్మనాచరించవలసినదే. కర్మణైవ హి సంసిద్ధిం అస్థితా జనకాదయః లోకసంగ్రహమేవాస్య సంపశ్యన్ కర్తుమర్హసి. జనకుడు మున్నగువారు నిష్కామ కర్మము చేతనే మోక్షమును పొందిరి. జనులను సన్మార్గమున ప్రవర్తింపచేయునుద్దేశము చేతనైనను నీవు కర్మలను చేయుటకే తగియున్నావు. ఇంతటితో మూడవ అధ్యాయము కర్మయోగములో గల 20 శ్లోకముల వరకు పారాయణము మరియు వాటి భావములు కూడా తెలుసుకుంటున్నాం కదండి. తదుపరి వచ్చే శనివారం ఇంకొక వీడియోతో మళ్ళీ 10 శ్లోకములు మరియు వాటి భావములతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు సెలవు. మీ అమూల్యమైన సలహాలు, సూచనలు, అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. ధన్యవాదములు. ఓం నమో భగవతే వాసుదేవాయ.